యూ ట్యూబ్ వార్తా ఛానెల్ నిర్వాహకుల రౌండ్ టేబుల్ సమావేశం మంగళగిరి. ఈరోజు రాష్ట్ర స్థాయి యూట్యూబ్ న్యూస్ నిర్వాహకుల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి యూట్యూబ్ నిర్వాహకులు పాల్గొన్నారు.
ప్రధానంగా ఈరోజు యూట్యూబ్ అని అనగానే చాలామంది న్యూస్ కవరేజ్కి వెళ్ళినా, ఏదైనా ప్రెస్ మీట్లకి వెళ్ళినా సరే కొంచెం అవమానకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది మన దృష్టికి వచ్చింది. చాలా వరకు చాలా చోట్ల చాలామంది యూట్యూబ్ అనే కాదు, కొత్తగా జర్నలిజం మీద ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా చిన్న చిన్న పత్రికల్లోనో లేకపోతే ఏదైనా ఛానల్స్లోనో, లేదు కొత్తగా ఎవరైనా సొంతగా యూట్యూబ్ పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి ఆహ్వానం అనేది ఉండదు. సహజంగా ఒక ప్రెస్ మీట్ జరుగుతుంది, వీళ్ళని ఎవరు పిలవరు. కానీ వీళ్ళు బాగా ఇంట్రెస్ట్గా తన సొంత ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని డెవలప్ చేసుకోవడం కోసం అని చెప్పేసి అక్కడ ఎక్కడన్నా పొలిటికల్ పొలిటీషియన్స్ కానీ ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు చాలామంది ఏమవుతున్నారంటే అక్కడికి ఆ కార్యక్రమంలోకి ఎంటర్ అయినప్పుడు మీరు యూట్యూబ్ రా, మీరు రావటానికి వీల్లేదని చెప్పేసి ఇక అనేటువంటి జర్నలిస్టులు ఏదైతే మెయిన్ స్ట్రీమ్ అని చెప్పుకుంటున్నారో వాళ్ళు వీళ్ళని పక్కకు తోసేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇందుట్లో ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రోజున చాలామంది సీనియారిటీ ఇరవై ముప్పై సంవత్సరాల సీనియారిటీ ఉన్న ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా ఇంతకుముందు పత్రికల్లో, టీవీ ఛానల్స్లో పనిచేసి దాన్ని వీడి బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి ఏం చేస్తున్నారంటే ఈ రోజున యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని స్వతహాగా నడుపుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక యూనిటీ అనేది ప్రధానంగా కావాలనేది మనం గ్రహించామన్నమాట. ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి, ఇటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని చెప్పేసి చాలామంది చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడైనా సరే ఏదైనా సరే మనం అమరావతి కేంద్రంగా, మరి అమరావతిలో మంగళగిరి ప్రధాన నగరం కాబట్టి మంగళగిరి వేదికగా ఒక రాష్ట్ర స్థాయి యూ ట్యూబ్ వార్తా ఛానల్స్ నిర్వాహకులతో ఒక సమావేశం నిర్వహించతలపెట్టాము. ఇందులో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అట్లాగే ఎట్ ఇప్పుడు మనం ఏదైనా ఎజెండా రూపొందించుకోవాలన్నా సరే వ్యక్తిగతంగా ఎవరు ఏ ఎజెండా మనం ఇవ్వట్లేదు. పాల్గొన్న వాళ్ళందరితో కలిపి ఒక ఎజెండా అనేది మనకు మనకు ప్రధానమైనటువంటి సమస్యలు ఏమున్నాయి, మనకు కావాల్సింది ఏంటి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, వీటిలన్నింటినీ బట్టి మీ అభిప్రాయాలను సేకరణ చేసి ముందు మీ అభిప్రాయాల్లో నుంచి ఒక ఎజెండా తయారు చేసుకొని ఆ ఎజెండాని అమలు చేసుకునే కోసం అని చెప్పేసి వీలైనంత త్వరలో మరొక సమావేశాన్ని ఇదే వేదికగా మళ్ళీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు మీ అభిప్రాయాలు తెలియజేస్తే దాంట్లోంచి ముందు ఒక ఎజెండా అనేది తీసుకుందాము. ఆ ఎజెండా ద్వారా ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక రకంగా తెలుగు రాష్ట్రాలు, ముందు ముందుగా తెలుగు రాష్ట్రాలు, అందుట్లో ఆంధ్రప్రదేశ్, ముందుగా దీని వరకు ఒక బాడీని ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాము. కాబట్టి మీకున్నటువంటి సమస్యల్లో నుంచే మనం ఎజెండా తీస్తున్నాం. కాబట్టి బాగా ఇబ్బందికరమైనటువంటి, బాగా సమస్యాత్మకంగా ఉన్నటువంటి కూడా మీరు ఈ జన్ ఈ ఎజెండాలోకి తీసుకునేందుకు మీ సమస్యలను తెలియజేస్తే మనం ఒక కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని దీన్ని ముందుకు నడిపించుకుంటూ వెళ్దామనేది ప్రధాన ఉద్దేశం. కాబట్టి మీ అభిప్రాయాలు కూడా తెలియజేస్తే వాళ్ళు ఆ అభిప్రాయాలను మన వాళ్ళు నోట్ చేస్తారు. తర్వాత దాన్ని ఎజెండాగా రూపుమాపుతుంది.